పోష్ యాక్ట్ అంటే పని స్థలాలలో మహిళలపై వేధింపుల వ్యతిరేక చట్టము. పని చేస్తున్న చోట చాలా రకాలైన వేధింపులు ఉంటాయి. అది ఇండ్లల్లో పనిచేసే పని అమ్మాయిల దగ్గర నుండి పొలాల్లో పనిచేసే కూలీల వరకు, మహిళా శ్రామికుల వరకు అనేక రకాలైనటువంటి దోపిడీలకు గురవ్వాల్సి ఉంటుంది. దొర మనకందరికీ తెలుసు, పాలు ఇవ్వటానికి పోతుంటే కూడా ఏమి పాలు నిజంగా ఉన్నాయా, నిజంగా నీకు పిల్లలు ఉన్నారా చూపి అనేటటువంటి దొరరికం కూడా మనం చూసాం. అట్లాగే మనం పనిచేస్తున్న చోట ఎక్కువ గంటలు పనిచేయించటము, ఒక్కరే ఉన్నప్పుడు వాళ్ళని ఏదన్నా చేయటానికి ప్రయత్నం చేయటము, ఇట్లాంటివి జరిగినప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాలి? భర్తకు చెప్పుకోలేరు, కుటుంబానికి చెప్పుకోలేరు, ఎవరికి చెప్పుకోవాలి అంటే ఈ చట్టం ప్రకారం పోష్ యాక్ట్ 13 2013లో వచ్చినటువంటి ఈ చట్టం ప్రకారము ఆఫీసులలో అయితే 10 మంది కంటే ఎక్కువ మహిళలు పనిచేస్తున్న ఆఫీసుల్లో ఐసీసీ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనే దాన్ని ఒకటి ఫామ్ చేయాలి. ఆ కమిటీలో ముగ్గురు తప్పనిసరిగా ఆడవాళ్ళు ఉండాలి,
ఇట్లా పట్టుకో,
హ్మ్.
ఒక్కరు బయట వాళ్ళు ఉండాలి.
ఇట్లా పట్టుకో,
అది చట్టం.
పట్టుకున్నానా?
సౌండ్ రాదు.
అట్లాగే పొలాలలో పనిచేస్తున్న వాళ్ళు, మున్సిపల్ కార్మికులు, చెత్త ఎత్తుకుపోయే వాళ్ళు, ఇట్లా అనేక రకాలైనటువంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళల కొరకు ఎల్సిసిలు ఏర్పాటు చేయాలి. ఎల్సిసి అంటే local complaint committee. Local complaint committees ఏర్పాటు చేయాలి. ఇది ఎవరి బాధ్యత? జిల్లా కలెక్టర్ బాధ్యత. జిల్లా కలెక్టరు ఎల్సిసిలను ఏర్పాటు చేయాలి. ఎల్సిసిలకు బాధిత మహిళలు ఫిర్యాదు ఇచ్చినప్పుడు దాని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి నిందితులని శిక్షలు వేయటం అనేది వాళ్ళ బాధ్యత. ఇక మనకందరికీ తెలుసు, నిర్భయ యాక్ట్ అనేది ఒకటి ఉంది. ఏంటది నిర్భయ యాక్ట్? 2012లో ఢిల్లీలో ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. మనందరం కూడా ధర్నాలు చేసినాం. మొన్న మొన్న పోయిన సంవత్సరం కలకత్తాలో ఒక డాక్టర్ మీద జరిగింది. ఇట్లాంటి వాటి కొరకు నిర్భయ యాక్ట్ తీసుకురావడం జరిగింది. నిర్భయ యాక్ట్ ఏం చెప్తుంది అంటే, సామూహిక అత్యాచారాలు జరిగినప్పుడు వాళ్ళని మరణశిక్ష వరకు, క్యాపిటల్ పనిష్మెంట్ అంటారు, వాళ్లకు యావజ్జీవ లేక మరణశిక్ష విధించే అవకాశం ఉంది. చాలాసార్లు అవి నిరూపించబడకుండా నేరస్తుల్ని ఎన్కౌంటర్ చేయటం కూడా మనకి ఈ మధ్యలో చూసినాము. అది తప్పు. నిందితులని చట్టం ద్వారా శిక్షించే అవకాశాన్ని నిర్భయ యాక్ట్ ఇస్తుంది. తర్వాత భారత ప్రభుత్వం, మీరు అందరు చెప్పింది ఇందాక బీజేపీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు అని. బీజేపీ ప్రభుత్వం 2023 నవంబర్లో ఈ చట్టాలన్నింటినీ, అంటే అంతకుముందు భారత ప్రభుత్వం ఏవైతే చట్టాలను చేసిందో, శిక్షా స్మృతులు ఐపీసీ కానీ, సిఆర్పిసి కానీ, ఎవిడెన్స్ యాక్ట్ కానీ, వీటన్నిటిని కూడా పేర్లు మార్చేసింది. పేర్లు మార్చి ఇప్పుడు ఏమంటుంది? బిఎన్ఎస్. బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహిత. మీరు మన బస్సులలో రాసి పెడుతున్నారు, చూసిండ్రా ఎవరన్నా? భారత న్యాయ సంహిత 34 ప్రకారము కండక్టర్ మీద దాడి చేయటం నేరము అని. ఈ బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహిత. అట్లాగే సిఆర్పిఎస్ని, శిక్షాస్మృతిని కూడా మార్చి దాన్ని ఏమన్నది? భారతీయ నాగరిక సురక్ష సంహిత అన్నది. భారతీయ నాగరిక సురక్ష సంహిత అన్నది. అట్లాగే బిఎస్ఏ సాక్షి నిధయం, సాక్షి నిధయం అన్నది. ఈ ఉద్దేశం ఏంటంటే, అంటే మన బీజేపీ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, అంతకుముందు ఐపీసీ, సిఆర్పిసి ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ మూలాలు బ్రిటిష్ గవర్నమెంట్లో ఉన్నాయి, కలోనియల్ గవర్నమెంట్లో ఉన్నాయి. అవి మనవి కాదు. ఇవి భారత చేర్చటం వల్ల జనమంతా కూడా ఇవి మనవి అనుకుంటారు అనే ఉద్దేశం చేత మన సెంట్రల్ గవర్నమెంట్ ఈ చట్టాలని మార్చడం జరిగింది. పెద్దగా తేడా ఏమీ లేదు. ఇంకా చెప్పాలంటే వాటిని ఆ పార్టీల ఆశయాలకి, ఆ పార్టీల ఎజెండాకి అనుకూలమైనటువంటి చట్టాలుగా వాళ్ళు మార్చుకోవటం జరిగింది. వీటిలో చాలా వరకు ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి మనము లేబర్ కోడ్ల గురించి చాలా వ్యతిరేకిస్తూ మనం చాలా చేసినాం కార్యక్రమాలు. ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వాలు ఈరోజు హిందూ మత దేశంగా ఈ దేశాన్ని మార్చడానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ప్రిపరేషన్గా చేసింది అని చెప్పేసి మనం భావిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా మనం చాలా చేయటం కూడా జరిగింది. ఇక ముందు కూడా చాలా చేయాల్సి ఉంది. ఈ రకంగా చట్టాలని మనము ఉపయోగించుకోవటం ద్వారా, చట్టాలని ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవటం ద్వారా మన జీవితాల్లో కొంతవరకు న్యాయాన్ని పొందగలుగుతాము.
దీని కొరకు మన సంఘాలు కూడా ఎక్కడికక్కడ చైతన్యపరుస్తూ మీరందరూ కూడా కొంత అవగాహనతోని ఇక ముందు ఉంటారని చెప్పేసి ఆశిస్తూ బాగా విన్నందుకు మీకు అందరికీ కూడా.
అక్లారా పాట తర్వాత కానీ మనం 2 క్లాసులు అని అసలు 3 క్లాసులు అనుకున్నాం. అందరూ ఉదయమే 10 గంటలకు రావాలని ఆ మండల కార్యదర్శులకి మెసేజ్ల ద్వారా అన్నీ పెట్టినాం. అయినా మనం టైంకి రాలేదు. 12 గంటలకు వచ్చాం. మనం ఛాయ్ తాగి ముగించుకునేటానికి పావుతక్కువ ఒకటైంది. అక్క ఒక గంటలో ఒక క్లాసు సగం చెప్పేసి మనం భోజనానికి వెళ్ళినాం. అప్పటికి 2 అవుతుంది. 2:30 కల్లా రావాలంటే మళ్ళీ మనం 3 గంటలు స్టార్ట్ చేసుకున్నాం. అక్క ఇప్పుడు క్లాస్ ఒక అర్ధ గంట చెప్పింది. మనకి పనులు ఉన్నాయి అక్క, నిన్ను లేవు అనట్లే. మన దాకా వచ్చిన తుఫానాలు అయితే, మనకి లేటుగా వచ్చిన వర్షాలు అయితే, నిన్న దాకా వచ్చిన వర్షాలు అయితే, మన పంట నష్టపోయినాం, అయినా ఇండ్లలోనే ఉన్నాం. అయినా మనం ఏం చేయలేకపోయినా. వేసిన వరి చేలన్న పోయింది, పత్తి చేల మిర్చి అన్ని పోయినాయి కాదని అది కూడా ఎంత ప్రధానమో మనం ఎప్పుడో ఒకసారి క్లాసులు చెప్పుకుంటాం. మన మహిళలకి ఇప్పటిదాకా చట్టాలు మాకు తెలియదాకా అంటారు. మేము కూడా మీ దగ్గరికి రాలే. అంతకుముందు వచ్చిన వాళ్ళు మీకు ఏం చట్టాలు చెప్పారు, ఏ మీటింగ్లు పెట్టినా మాకు కూడా తెలియదు. మేము ఇప్పుడే మేము కూడా కొత్తగానే మేము చిన్న చిన్నగా ఎదుగుతున్నాం. మేము మీకంటే చిన్న వాళ్ళమే. అక్క వాళ్ళే చెప్పి వింటూ మీకు చెప్పడం కోసం మేము ప్రయత్నాలు చేస్తాను. మీరు ఏమనుకోవద్దు అక్క, మనకి ఎప్పుడు పనులు ఉంటాయి. మన ఇంట్లో కుటుంబాల ఫంక్షన్ ఉంటే వెళ్ళమా, ఎంత పనైనా పెళ్ళి అయిపోయింది దాకా ఉంటాం. మనం ఇంకేదైనా ఫంక్షన్ ఎంత పనైనా. ఈ ఒక్కసారి నేను ఏమంటానంటే అక్క మనకి చెప్పాల్సిన మన ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ ఇప్పటిదాకా మీరు రావట్లేదు అక్క అంటున్నారు.
లక్ష్మణ్ ఇవ్వండి, కూర్చున్న వాళ్ళకి ఇవ్వండి.
ఆ నిర్మాణం పని విధానం అక్క ఒక గంటలో మనకి చెప్పుద్ది మంగక్క గారు. మనం శ్రద్ధగా ఇందాం. టీ మన దగ్గరికి వస్తాయి, మీకు మంచినీళ్ళు కావాలన్నా మేము మీ దగ్గరికి వచ్చిస్తాం అక్క. మీరు ఏమనుకోవద్దు, ఒక గంటన్నర సేపు ఓపిక పట్టుకొని కూర్చోవాలా. అనుసురేఖ గారు కూడా అడావుడిగానే మన కోసం పాపం పొద్దున్నే క్లాస్ అని నేను వారం రోజుల నుంచి ఫోన్ చేస్తా అంటే అక్క 6 గంటల 5:30కి లేచి బస్ ఎక్కి మన దగ్గరికి వచ్చేటానికి కరెక్ట్గా 9:30 అయినా మనం రాలేదు. అందుకని అక్క మనం టైం కానీ కాలం కానీ కొంచెం మనం అర్థం చేసుకొని మన క్లాసులు శ్రద్ధగా అయినాలని ఇప్పుడు మనకి క్లాసు టీచర్ గారు మన రాష్ట్ర కార్యదర్శి అందమంగా నిర్మాణం పని విధానం అనే క్లాస్ చెప్తుంది. మీరు అందరు శ్రద్ధగా అయినండి. టీకి సంబంధించి నేను చూసి మీ దగ్గరికి తీసుకుంటాను.
టీ తాగినాక స్టార్ట్ చేద్దామా?
లేదు లేదు, ఆమె టీ
టీ రావాలి.
మీ దగ్గరికి, వాటర్ టీ అన్ని మీ దగ్గరికి వస్తాయి.
అల్లరి చేయకండి. ఇప్పుడు మీ మనసు అంతా ఇంట్లో అన్ని పొద్దున లేచిన అన్నం కూర అయిపోయింది, మళ్ళీ సాయంత్రం చేను నుంచి వస్తాడు, ఏం కథ ఉందో ఏముందో, మళ్ళీ అన్నం కూర వండాలి, అంతేనా?
ఏం లేదక్క, భర్తలు ఏమన్నా అంటారని భయం. ఇప్పటిదాకా పోయినవా? మారే
కాబట్టి అక్క టైం అవుతుంది, అక్క టైం అవుతుంది, అక్క టైం అవుతుంది. మరి మొగోళ్ళకన్నా బార్ షాప్ పోతే టైం అవుతుంది అంటారా?
వాళ్ళని మనం బనాయించాం, మనల్ని అడుగుతారు.
రాత్రి 10 అయినా అంటారా? అనరు కదా.
మనం ఫోన్ చేసినా వస్తారు, బార్ షాప్ పోతే భయం.
అంటే మనము స్త్రీలం కాబట్టి ఇట్లా ఇంటి మీద అట్లా లాగుద్ది.
ఫోన్ చేసినా ఫోన్ ఆడ పెడతారు. ఇక వాళ్ళు బారు దాకా వచ్చి అన్నం తిని పడుకుంటారు.
ఇక ఇప్పటిదాకా అక్క ఏందో
ఒక 10 నిమిషాలు వస్తానంటాడు, మా ఆయన గంటకు వస్తాడు.
మనం ఉండాలిగా.
గంటకు వస్తాడు మనం ఇదే ఛాన్స్ మరి.
ఎంతగానో చెప్తున్నారు ఏంది అసలు?
మనం ఇవాళ చెప్పాలి, మనం ఇవాళ ఏం చెప్పాలి? మేము అట్టిగా గుళ్ళకు పోలేదు, తిరగడానికి పోలేదు, బార్ షాప్లో పోలేదు, మేము బాగా చైతన్యమై పోరాటం నేర్చుకోవడానికి పోయినాం.
ఆ, అవును.
పోరాటం ఎట్లా చెయ్యాలో అందుకే పోయినామని చెప్పాలి.
ఇక ఇప్పుడు మొదలైంది అంటాం ఇక.
కాబట్టి ఇవాళ పొద్దుటి నుంచి ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి
పోయి కర్ర పట్టుకోరి.
ఏమంటావు, ఈ పిచ్చి మొదలైందంట.
క్లాసులలో, అక్క ఆగండి ఒక్క నిమిషం, పొద్దుటి నుంచి ఇప్పటిదాకా మనం చెప్పుకున్న క్లాసులలో అనేక విషయాలు వచ్చినాయి.
సినిమా సీన్ సినిమాలు చూసి ఎట్ల ఇంటికి వచ్చి నీకు అంత సీన్ లేదు, నీకు అంత సీన్ లేదు అన్నట్టు.
అక్క ఏందో డీవీసీ అన్నది, 498A అన్నది, ఈ చట్టాలు మన పల్లెటూళ్ళ దాకా ఎక్కడ తాకలేదు, మనం వెళ్ళిన దాఖలాలు లేదు. ఏదో చిన్న చితక గొడవలు ఉంటే ఊళ్ళల్లోనే పంచాయతీలు పెట్టి పరిష్కారం చేసుకుంటాం.
ఏం చేస్తుందమ్మా జానకక్క?
కాబట్టి ఈ చట్టాల గురించి పెద్దగా తెలియదు. అసలు ఇన్ని చట్టాలు వచ్చినాయి కదా, ఈ చట్టాలు సమాజంలో అమలైనయా, అమలు అవుతున్నాయా, స్త్రీలకు ఏమైనా న్యాయం జరిగిందా?
ఏం తెలియదు నాకు.
అసలు స్త్రీ మానవుడు భూమి మీద ఉద్భవించిన కాడ నుంచి ఈ పరిణామ క్రమంలో స్త్రీ యొక్క పాత్ర ఏంది, అప్పటి నుంచి ఇప్పటిదాకా స్త్రీలు ఈ సమాజంలో ఎట్లా మనుగడ సాధించిండ్రు, ఈ సమాజంలో వాళ్ళ మీద ఎన్ని అణచివేతలు, ఎన్ని గతంలో ఎన్ని ఉండే అనేకమైనటువంటి ఆదిమ మానవ సమాజం నుంచి నేటి వరకు గతంలో మనం ఎట్లుండే వాళ్ళము, స్త్రీ పురుషులు సమానంగా జీవించే వాళ్ళు, పురుషునితో పాటు స్త్రీ కూడా వేటకెళ్ళి ఆ వేట జంతువుల్ని వేటాడి తిని ఆ పచ్చి మాంసాన్ని తిని అట్లా మనము మనుగడ కొనసాగించినప్పుడు అప్పుడు మాతృస్వామ్య వ్యవస్థ, మొత్తం స్త్రీల ఆధిపత్యం ఉండేది. స్త్రీలు చెప్పినట్టే పురుషులు వినేవాళ్ళు. క్రమేపీ అది ఏమైంది, మారింది. పరిణామ క్రమంలో అది మార్పు చెంది వ్యవసాయము, పశుపోషణ, పాలు, పెరుగు ఇదంతా అభివృద్ధి చెందిన తర్వాత స్త్రీలు ఏమైనా ఇంటికి పరిమితం అయిపోయారు. ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి సంతానోత్పత్తి కూడా అందులో ప్రధానమైనటువంటి భాగం, బాధ్యత అయిపోయి ఇంకా అంతకుముందు గుంపు వివాహాలు ఉండేవి. ఇప్పుడు అక్క చెప్పింది కదా వివాహ పద్ధతి అంటే ఒక దంపతి వివాహాలు, ఒక స్త్రీని ఒక పురుషుడు మాత్రమే చేసుకోవడము, ఇట్లాంటివి వచ్చిన తర్వాత మొత్తం కూడా స్వార్థం పెరిగిపోయి సొంత ఆస్తి అనేటువంటిది వచ్చిన తర్వాత ఇంకా స్త్రీలు రెండవ తరగతి పౌరులుగా నెట్టివేయబడి నాటి నుంచి నేటి వరకు ఈ సమాజంలో స్త్రీల పరిస్థితి ఏంటిది అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ పరిస్థితుల వల్ల మరి మనం ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ ఏం చేయాలి, ఎప్పుడు ఏర్పడ్డది, దీన్ని కర్తవ్యాలు ఏంటిది, మనం ఎట్లా పోరాటం చేయాలనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గతంలో అక్క వాళ్ళు చెప్పారు, చిన్న పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కదా. మా ఒక అమ్మని అడిగితే 11 ఏళ్ళకు చేసింది అన్నది, 9 ఏళ్ళకు కూడా పెళ్లి చేసేవాళ్ళు. అట్లా బాల్య వివాహాలు ఉండే. ఇప్పుడు ఉన్నాయా? తగ్గిపోయినాయి. అంటే ఉన్నాయి, మారుమూల ప్రాంతాలలో ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ సంస్థలో పనిచేసేటువంటి వాళ్ళు చెప్తున్నారు, మాతా శిశు దాంట్లో కానీ లేకపోతే దాంట్లో చేసే వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొన్ని ఏజెన్సీ ప్రాంతాలలో కూడా ఇవాళ బాల్య వివాహాలు జరుగుతున్నాయి, కానీ గతంతో పోల్చుకున్నప్పుడు మాత్రం తగ్గినాయి. తగ్గినాయా లేదా?
తగ్గినాయి, చాలా
తగ్గినాయి. అట్లా సమాజంలో అన్ని కొన్ని కొన్ని తగ్గుకుంటా వచ్చినాయి. వరకట్న పీడన, వరకట్నం గతంలో అంటే ఒక రకమైనటువంటి మార్పు. గతంలో ఏం చేసిర్రు? ఆడపిల్లలు తక్కువ ఉన్నప్పుడు ఎదురు కట్నం ఇచ్చి చేసుకపోయారు. కట్నాలు అమ్మాయికే ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి సంస్కృతి ఉండేది. ఇప్పుడు ఏమైతుంది? లక్షలు, అసలు కోట్లు పోటీలు పడి కట్నాలు ఇచ్చేసే వ్యవస్థ వచ్చింది కదా, వచ్చిందా రాలేదా? అంటే సమాజంలో ఇట్లాంటి మార్పులు. మరి ఇంత మార్పు జరిగి ఇవాళ మహిళలు ఆకాశంలో విహరిస్తున్నారు, గగనంలో విహరిస్తున్నారు, అంతరిక్షంలో అడుగు పెట్టడంలో మహిళలు ఉన్నారు. ఇవాళ సునీత, కల్పనా చావ్లా వీళ్ళంతా వెళ్ళొచ్చిన వాళ్ళే కదా. అయినా మన మహిళల మీద అఘాయిత్యాలు జరగకుండా ఉంటున్నాయి. ఇప్పుడు దాకా అన్నీ మాట్లాడుకున్నాం. వరకట్న హత్యలు నేటికి ఉన్నాయి. నిన్నగాక మొన్న అంటే స్త్రీని పురుషుడు హింసించడం ఒక హక్కుగా, కుటుంబ హింస విపరీతంగా పెరిగిపోవడం, లింగ వివక్ష. లింగ వివక్ష అంటే ఏంది? ఆడపిల్లను ఒకలాగా చూడడము, మగవాళ్ళను ఒకలాగా పెంచడము. ఆడపిల్లలంటే ఇంటికే పరిమితమై పనిచేసేవాళ్ళు, మగవాళ్ళంటే బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు, లేకపోతే చదువుకునేవాళ్ళు. అట్లాంటి ఒక పరిస్థితి ఇంకా ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. అట్లాంటి పీడనలు ఉన్నాయి. ఇప్పుడు వరకట్న హత్యలకు మన గతంలో అక్క వాళ్ళు చెప్పారు, గ్యాస్ సిలిండర్లు వాటికవే పేలడము, గ్యాస్ నూనె పోసి కాల్చి చంపడం. ఇప్పుడు అట్లాంటివి లేవు. కానీ ఏం జరుగుతూ ఉంది? విపరీతంగా హింసించడం వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ అమ్మాయిని కోటి రూపాయలు ఇచ్చినా బైక్ తేలేదని చెప్పేసి హింసిస్తే బైక్ కోసము హత్య చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే కొంత మార్పు వచ్చినా ఇంకా కొనసాగుతున్నాయి. మనం ఏం చేసినాము? గతంలో అరకట్న హత్యలకు వ్యతిరేకంగా చాలా పోరాటాలు చేసినాం. గతంలో ఉన్న పాటలన్నీ అవే. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, ఆ పాటలు ఉన్నాయి కదా, అవి ఎందుకు రాసినాము? అట్లా చనిపోవడం వల్ల రాసినటువంటి పాటలు. మరి అప్పుడు మహిళా సంఘం ఏం చేసింది? మన మహిళా సంఘము గ్రామాలలో వెలిసి, గ్రామాలలో కమిటీలు వేసి, ఎవరైతే వరకట్నం తెమ్మని అత్త కానీ మామ కానీ హింసిస్తున్నారో వీళ్ళంతా ఆ బాధితుల తరపున నిలబడి పోరాటం చేసారు. చట్టాలు వాటికి అవి రాలే. 498A వట్టిగా వచ్చిందా? ఇవాళ గృహహింస చట్టం వట్టిగా వచ్చిందా? వర్మ కమిషన్ వట్టిగా వచ్చిందా? నిర్భయ చట్టం రాలే. అవి ఇప్పుడు అమలు కూడా అవ్వట్లేదు. కానీ అవి కూడా మన మహిళా సంఘం లాంటి సంఘాలు పోరాటం చేస్తే వచ్చినటువంటి చట్టాలు. అవి అమలు అవుతున్నాయా, అమలు అవుతలేవా? అమలు అవ్వడం కోసం మళ్ళీ మనం ఏం చేయాలనేటువంటి తర్వాత విషయం. కానీ పోరాటాలు చేస్తేనే వచ్చినటువంటి చట్టాలు అవి. కాబట్టి ఈ చట్టాలు ఇప్పుడు మరి మహిళా సంఘం కర్తవ్యం ఏంది? మహిళా సంఘాలు ఎట్లా పనిచేయాలి? గతంలో అనేక మనము మద్యపానానికి వ్యతిరేకంగా ఉవ్వెత్తున పోరాటం లేసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. లేసిందా లేదా? దూబగుంటలో మొదలైనటువంటి పోరాటం ఎక్కడి దాకా ఆంధ్ర రాష్ట్రం మొత్తం గజగజలాడిపోయి ఆ సీఎం కుర్చీ వణికిపోయి సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని చేసిరా లేదా? అది ఎవరి వల్ల కృషి? మనం పోరాడితే మనం చెయ్యాలి, అవునా కదా? మహిళలుగా, మహిళా సంఘాలుగా అప్పుడు మన POW కూడా ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. అనేకమైనటువంటి కేసులు అయినాయి. ఎన్ని అయినా కూడా ఒక మహత్తరమైనటువంటి పోరాటంలో క్రియాశీల పాత్ర POW పోషించి ఆ రోజు ఏదైతే మద్యం షాపులకి భర్తలు పోయి బానిసలయ్యి ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నం అయిపోతుందో, తెచ్చినటువంటి సంపద మొత్తం కూడా సారా కొట్టులల్లా పెడుతున్నామో వాటికి వ్యతిరేకంగా పోరాటం చేసినాం.
లేదు, దానికే ఉంటుంది.
ఇవాళ ఏమైతుంది మళ్ళా? సారా కొట్లు ఎక్కడైనా బంద్ అయినాయా? లైసెన్సులు, పాటలు, లక్కీ డ్రాలు విపరీతంగా పెరిగిపోయినాయా? ఇవాళ ప్రధానమైనటువంటి ఖజానా ఏంటిది ప్రభుత్వానికి? మద్యం, అవునా కాదా? మనం భార్యాభర్తలం ఇద్దరం కలిసి చేను పనికి వెళ్ళి పని చేసేస్తే మనం ఇంటికి వస్తాం. భర్త ఎక్కడికి వెళ్తాడు? అక్కడికి వెళ్తాడు, మద్యం షాప్కి వెళ్తాడు కదా. ఎందుకంటే ఆయన బాగా ఒళ్ళు నొప్పులు ఉంటాయి, పవ్వ కోటర్ వేస్తేనే ఇంటికి చక్కగా వస్తాడు. ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మనము మళ్ళీ పొద్దున్న చేసిన పనులన్నీ చేయాలి, నీళ్ళు వేడి చేయాలి, అన్నం వండాలి, కూర వండాలి, మళ్ళీ ఆయనకు వేడి నీళ్ళు పెట్టి బాత్రూంలో పెట్టాలి. ఆయన తినంగా మిగిలింది తినాలి. ఆయన సంపాదించింది మాత్రం సగం ఎక్కడికి పోతుంది? ప్రభుత్వానికి పోతుంది, అవునా లేదా? ప్రభుత్వానికి పోతుంది. ప్రభుత్వానికి పోయినప్పుడు మరి మనం ఏం చేయాలి?
అది చెప్తా అంటే ఎంత చెప్తా అంటే మీరు ఆగరాదు
బంద్ చేయాలి.
అక్క మీరు అల్లరి చేయొద్దని చెప్పిందిగా.
రమ్మ. అల్లరి చేస్తారు. ఇది మంచిగా ఉంది ఆగురి.
చెయ్యండి, చేస్తారు అంతే. అయిపోయింది.
చాయ్ మీద పోసుకున్నా.
మీరు టీ తాగినాక క్లాస్ చెప్తాను.
అక్క పాట పాడక్క.
ఆపేది.
చిన్నగా చిన్నగా.
టీ గిన్నెలో పట్టియండి అన్న, అట్లా భర్త వాళ్ళ మీద పోస్తుంది అని చెప్పి.
సైడ్ పట్టుకోండి, చీర మీద కాకుండా.
తమ్ముడు అట్లా పోస్తే పోతుంది చిన్న వాళ్ళ మీద.
ప్లేట్లో పెట్టుకుంటే
ప్లేట్లో పోసి చేతారు.
పోవట్లేదులే.
టైం లేదని చెప్తే మీరు ఎవరు అట్లా పోయామని చెప్పింది?
చెప్పురు చెప్పురు, మీరు చెప్పురు.
ఏ అరవకు. కానీ వాళ్ళ.